దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తును నమ్మిన తర్వాత, పాపములు క్షమింపబడిన తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత మనిషి, ఒక విశ్వాసి పాపములో పడిపోతాడా అని మనం ఆలోచిస్తే నిజముగా తప్పకుండా విశ్వాసి పడిపోతాడు, తొట్రిల్లుతాడు అని వాక్యము సెలవిస్తా ఉంది. అయితే మరి దేవుడు క్షమిస్తాడా ఒక విశ్వాసిని అని ఆలోచిస్తే చాలామంది అయ్యో దేవుడు నన్ను క్షమించడేమో అని దేవునికి దూరం అయిపోతారు, మందిరానికి రారు. కానీ బైబిల్ ఏమంటుందంటే దేవుడు క్షమిస్తాడు అని. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా రాయబడింది: మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనం పాపము చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. కాబట్టి మనము మన పాపములను ఒప్పుకుని ఎడల, మనము మన పాపమును ఒప్పుకుంటే తప్పకుండా దేవుడు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఈ వాక్యము ఎవరైతే దేవునితో సహవాసం కలిగి ఉంటారో, అన్యోన్యంగా సహవాసం కలిగి ఉంటారో వారి గురించి వ్రాయబడిన వాక్యం. అయితే సాధారణంగా అందరి కొరకు మనము వ్రాసుకుంటాం. కానీ విశ్వాసి అనుకోకుండా లేకపోతే తొట్టిలేనప్పుడు తాను దేవుని సన్నిధికి వచ్చి క్షమాపణ అడిగినప్పుడు తప్పకుండా దేవుడు క్షమిస్తాడు. దేవునికి దూరంగా ఉండాల్సిన అవసరము లేదు. దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు తప్పకుండా నిన్ను నన్ను క్షమిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు క్షమిస్తాడు కాబట్టి పాపం చేయొచ్చని నేను అనటం లేదు. ఒకవేళ నువ్వు పాపంలో పడితే దేవునికి దూరం పోక దేవునికి దగ్గర రావడానికి చెప్తూ ఉన్నా. బైబిల్ కూడా అదే చెప్తా ఉంది. మానవులమైన మనము కొన్నిసార్లు చేయకూడని తప్పులు చేస్తూ ఉంటాం, మాట్లాడకూడని మాటలు మాట్లాడుతూ ఉంటాం, చేయకూడని క్రియలు చేస్తూ ఉంటాం, అనుకోకుండా దారిని తొలగిపోతూ ఉంటాం. అయినను బైబిల్ ఏమంటుందంటే దేవునికి దూరం వెళ్ళక, నేను పడిపోయినానని ఆ గుంతలోనే నువ్వు ఉండక, ఆ బురదలోనే ఉండక పైకి లే, యెహోవా నీ మీద ఉదయించును అని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి బైబిల్ సెలవిస్తా ఉంది, లేచి మనం దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా నన్ను క్షమించు, నా బలహీనతలను క్షమించు నాయనా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని క్షమించి పరిశుద్ధపరిచి తిరిగి మనల్ని నడిపిస్తాడు అన్న సత్యాన్ని ఇక్కడ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.